Nellore నగరంలోని స్థానిక బాబు జగ్జీవన్ రామ్ భవన్ నందు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణలో రోస్టర్ విధానం ద్వారా మాదిగలకు అన్యాయం జరుగుతుందని ఆ విషయం చర్చించడం కొరకు nellore కు విచ్చేసిన వెంకటేశ్వరరావు nellore జిల్లాకు చెందిన సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పన్నెండు సుబ్బయ్య ఆధ్వర్యంలో వివిధ సంఘాల నాయకులతో రెడ్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకోవాలని, అలాగే రోస్టర్ సిస్టంలో మాదిగలకు 6.5%, మాలలకు 7.5%, రెల్లు ఉపకులాలకు 1% కేటాయించడం వల్ల అందులో రోస్టర్ విధానంలో 100 ఉద్యోగాల అంటే మాదిగలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, కావున ప్రభుత్వ ఉద్యోగాలలో మాలలకు 7%, మాదిగలకు 7%, ఉపకులాలకు 1% కేటాయించాలని, లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఉద్యమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం శేఖర్, డేగా రవి, రాఘవేంద్ర, విజయ్ కుమార్, ఆనందరావు, పల్లాల శ్రీనివాసులు, చెన్నయ్య, nellore జిల్లాకు చెందిన వివిధ మాదిగ సంఘాల నాయకులు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏపీఎంఆర్పిఎస్ అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఈరోజు ఎస్సీ వర్గీకరణ గురించి గత 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసిన మాదిగ సోదరులందరూ కూడా సంఘీభావంగా, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సాధించే క్రమంలో కొన్ని లోపాలు సరిచేసుకునే దానికోసం జిల్లాల వారీగా రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈరోజు nellore రావటం చాలా సంతోషకరమైన విషయం. ఏందయ్యా అంటే ఈరోజు ఎస్సీ వర్గీకరణ గత 30 సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్నా కూడా మాలో సంతోషం లేదు. ఎందువల్ల అంటే ఎస్సీ వర్గీకరణ అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అట్టడుగున్న కులాలకి మొదటి సంఖ్యలో పెట్టి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాలు చూపించి రోస్టర్ పాయింట్ విధానాన్ని తీసుకొచ్చి 6.5, 7.5 అనే విధానాన్ని కమిషన్ ద్వారా ఇప్పించుకొని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ చూసినా మనం ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ చూసినా 100కు దాటే పరిస్థితులు లేదు. 100 ఉద్యోగాలు వచ్చినాయంటే ఆ 100 ఉద్యోగాల్లో మాదిగలకు 2 తగ్గుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే 100 ఉద్యోగాల్లో రోస్టర్ పాయింట్లు పెడితే 15% ఉద్యోగాల్లో 6 మాదిగలకి, 8 మాలలకి, 1 రెల్లి కులానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా 200 ఉద్యోగాల్లో 7.7, 7 ఉద్యోగాలు మాలలకి, 7 ఉద్యోగాలు మాదిగలకి, ఒక ఉద్యోగం రెల్లికి కేటాయించడం జరిగింది. ఇది రెండో పాయింట్లో కేటాయించడం బాగానే ఉంది, కానీ మొదటి సంఖ్యలో ఎక్కడ కూడా ప్రభుత్వ పరంగా వచ్చే ఉద్యోగాల్లో ఏ జిల్లాలో కూడా ఒక డిఎస్సి ఇటువంటి ఉద్యోగాలు తప్పితే ఎక్కడ 50-60 ఉద్యోగాల కంటే ఎక్కడా కూడా దాటిన పరిస్థితులు లేవు మనకు తెలిసిన సందర్భాల్లో. అందువల్ల చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి మాదిగలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎందువల్లంటే ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే ఉంది. కానీ ఈరోజు మళ్ళా మాలా మాదిగల మధ్య గొడవలు పెట్టకుండా 7.77 చేసేసి ఒకటి రెల్లి కులానికి ఏర్పాటు చేస్తే మాదిగలు సంతోషంగా ఉంటారు, మాలలో సంతోషంగా ఉంటారు, రెల్లి కులం సంతోషంగా ఉంటుంది. కానీ ఈ 6.5 7.5 వల్ల మాదిగల్లో సంతోషం లేదు, అసంతృప్తితోనే ఉన్నారు. దాన్ని ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎప్పుడు మాదిగలో జీవితాంతం రుణపడే ఉంటారు. కానీ ఈ సవరణ చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు చట్టం చేసేదానికే ఈ 7.7 7.7 చేసి ఆ వర్గీకరణని సమన్వయం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందువల్ల అంటే ఈ జాతిని ఇప్పుడు మాదిగ జాతి వెనక నుంచి ముందుకు రావాలంటే సరి సమానం చేసి 7 7 చేసి ఒకటి రెల్లి కులానికి పెడితే మాదిగలకి సమన్వయం జరుగుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సమన్వయం చేసిన సందర్భంలో మాలలో మాదిగలు ఇద్దరం కలిసి కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కోసం, అదేవిధంగా రిజర్వేషన్ పెంచేదానికోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది ఎంతైనా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నాడు. అది ఈ సవరణ చేసి చంద్రబాబు నాయుడు ఇంకొకసారి ఆలోచించి మాదిగలకి సమన్వయం చేయాలని మేము కోరుతూ ఉన్నాం. అందువలన రేపు అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పటికే 7.7 7.7 చేసి ఆ రెల్లి కులానికి ఒక పాయింట్ ఇచ్చేసి సమన్వయం చేస్తే మాదిగలు అంతా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకి జీవితాంతం కూడా రుణపడతారని మేము తెలియజేస్తా ఉన్నాం.
వర్గీకరణ అసెంబ్లీలో ప్రకటించే నాటికి ఆయన మాదిగలకి 6.5% ఇస్తాం, మాలలకి 7.5% ఇస్తాం, ఒకటి రెల్లి ఉపకులాలకి ఇస్తామని చెప్పారు. నేనేమంటున్నానంటే ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువ కాదు అని చెప్తా ఉన్నాను.
అయినప్పటికీ 30 ఏళ్ల పోరాటం, 80 ఏళ్లుగా ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్ వర్గీకరణ లేకుండా ఒక పక్క మాలలో తన్నుకుపోయి 100కి 80% మంది వాళ్ళు ధనవంతులుగా మారితే 100కి 80% మంది దరిద్రులుగా ఈ రాష్ట్రంలో మిగిలిపోయింది మాదిగలు. అయినప్పటికీ గతంలో బాబు గారు చేశాడు, ఇప్పుడు చేయబోయేది ఆయనే కాబట్టి 6.5% కూడా సర్దుకుందామని చెప్పేసి మేము ఇష్టపడ్డాం. కానీ ఆయన మరొక ప్రకటన చేశాడు, రోస్టర్ సిస్టమ్ తీసుకొస్తున్నా, 200 ఉద్యోగాలు ఇస్తాం, అందులో మొదటి 100 ఉద్యోగాల్ని విడగొట్టి అందులో 8% మాలలకు ఇస్తాం, 6% మాదిగలకు ఇస్తామని చెప్పడాన్నే మేము ఖచ్చితంగా అసంతృప్తిగా ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకనంటే సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1వ తేదీన చాలా స్పష్టంగా చెప్పింది. ఏమనంటే ఇప్పటివరకు భారతదేశంలో 1150 షెడ్యూల్ కులాలు ఉన్నాయి, 650 కులాలు షెడ్యూల్ ట్రైబల్స్ ఉన్నారు. ఈ విధంగా ఈ కులాలన్నిటికీ రాజకీయంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, విద్యాపరంగా కానీ వాళ్ళకి రిజర్వేషన్లు అందాలంటే ఇప్పటి వరకు సక్రమంగా అందనటువంటి అణగారిన కులాలకి, దూరంగా ఉన్నటువంటి కులాలకి, రిజర్వేషన్లు అందనటువంటి కులాలని ముందు వరుసలో తీసుకొచ్చి పెట్టమని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత సామాజిక న్యాయం పదే పదే చేస్తానని చెప్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు 30 ఏళ్ళుగా మాదిగలు అండగా నిలబడి గెలిపిస్తూ ఉంటుంటే వర్గీకరణ ఇదిగో చేస్తాడని మేము ఆశిస్తూ ఉన్నటువంటి సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి మేలు చేశారా అంటే ఇప్పటి వరకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ఎదిగినటువంటి మాల కులాన్ని తీసుకొచ్చి ముందు వరుసలో పెట్టి వాళ్ళకి 8% రిజర్వేషన్లు ఇస్తానంటే మరి 30 ఏళ్ళుగా మేము ఎందుకు పోరాటం చేసినట్లు, మీరు ఎందుకు వర్గీకరణ చేసినట్లు, ఈ వర్గీకరణ ఎవరికి సామాజిక న్యాయం చేసినట్లు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము నిలదీస్తా ఉన్నాం. మేమేమంటున్నామంటే గతంలో 7% రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు 22,500 ఉద్యోగాలు వచ్చాయి. ఈ రోజున మాదిగలు తక్కువనే మాదిగల ఆత్మాభిమానాన్ని, మాదిగల ఆత్మ గౌరవాన్ని, మాదిగల అస్తిత్వాన్ని తగ్గించడమే కదా. కాబట్టి నేనే ఒకటే చెప్తున్నాం, మేము ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువ కాదు. ఆంధ్రప్రదేశ్లో 50 లక్షల మంది మాలలు ఉంటే 50 లక్షల మంది మాదిగలు ఉన్నారు. తెలంగాణలో 60 లక్షల మంది మాదిగలు ఉంటే 20 లక్షల మంది మాలలు ఉన్నారు. కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి, నీ శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి, నీ జూనియర్ అయినటువంటి, నీ నేతృత్వంలో పనిచేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ మాదిగలకి 9% ఇచ్చినప్పుడు, ఉపకులాలకు 1%, మాదిగ ఉపకులాలకు 1% ఇచ్చినప్పుడు, మరి ఈ రోజున ఇక్కడ 6% ఇవ్వడం అంటే 6.5% నీవే చెప్పినప్పుడు, రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ 6.5% అని చెప్పిన తర్వాత, మాలలకి 7.5% అని చెప్పిన తర్వాత, మరి 7.5 8% అయినప్పుడు 6.5 7% కావాలి కదా, మరి 6.5 6 ఎట్లా అవుతుంది? కాబట్టి రోస్టర్ విధానంలో ఇందాక మరి సీమాంధ్ర ఎంఆర్పిఎస్ నాయకులు సుబ్బయ్య గారు చెప్పినట్లు ఈ రోజున 100 ఉద్యోగాలు పడటమే అంతంత మాత్రం కష్టమవుతున్నటువంటి పరిస్థితి.